Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో డిజేబుల్డ్ ఛాలెంజ్ క్లబ్ ఆధ్వర్యంలో పబ్లిక్ సర్వెంట్ క్రికెట్ పోటీల ప్రారంభం. కర్నూలు ఎమ్మిగనూరులోని స్థానిక వైడబ్ల్యూసిఎస్ గ్రౌండ్ నందు disabled challengers cricket club secretary Mohammed Sharif ఆధ్వర్యంలో సిల్వర్ జూబ్లీ వేడుకలు పురస్కరించుకుని ఏర్పాటు చేసిన మాచాని సోమప్ప మెమోరియల్ ఛాలెంజర్స్ ట్రోఫీ 2025 పబ్లిక్ సర్వెంట్స్ ప్రీమియర్ లీగ్ 2025 కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాచాని సోమనాథ్, పట్టణ ఎస్ఐ మధుసూదన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మిగనూరులో 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ వేడుకలు పురస్కరించుకుని డిజేబుల్డ్ ఛాలెంజ్ ఆధ్వర్యంలో public servant premier league cricket పోటీలు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. బార్ అసోసియేషన్, ప్రెస్, ఉపాధ్యాయులు, ఎన్జీఓలతో నిర్వహించడం హర్షించదగ్గ విషయమని, క్రికెట్లో పాల్గొన్న అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. గెలుపు ఓటములు సహజమని, తమ క్రికెట్ నైపుణ్యంను ప్రదర్శించి మంచి ఆట తీరు కనబరచాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్రికెట్ టీం సభ్యులు, ఎన్సీసీ విద్యార్థులు, డిజేబుల్ ఛాలెంజర్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రోగ్రాం జరగడానికి కారణం మెయిన్గా వీళ్ళ ఇనిషియేషన్. మన షరీఫ్ గారు ఈ డిజేబుల్డ్ క్రికెట్ అసోసియేషన్ వీళ్ళ ఈ ఇనిషియేషన్ తీసుకోవడం చాలా గొప్ప విషయం. ఎన్నో కష్టాలు కూర్చి మనం ఎన్నిసార్లు ఎన్ని షెడ్యూల్స్ మార్చమన్నా కూడా మార్చి మన కోసం మనకు అందరికి అనుకూలంగా చేసినందుకు చాలా thanks అండి. ఇలా ఒక అందరూ గెట్ టుగెదర్, ఇదొక సహృద్భావ వాతావరణంలో జరిగే ఒక టోర్నమెంటు. దీంట్లో గెలుపోటముల కంటే పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అన్ని విభాగాలు కలిసి మన క్రీడా స్ఫూర్తిని చాటడానికి ఇది ఒక చక్కని అవకాశం. ఈరోజు ఇక్కడ టీములుగా మనం విడిపోయినా క్రీడగా క్రికెట్ అనే ఒక క్రీడను గెలిపించడం కోసం మన టీములుగా విడిపోయినా క్రీడా స్ఫూర్తిని గెలిపిస్తాం అందరం కలిసి. రెస్పెక్టివ్ అది, కానీ మనం ఎంత బాగా ఆడి మన క్రీడా స్ఫూర్తిని చాటడం అనేది చాలా ఇంపార్టెంట్. కానీ క్రికెట్ గెలవాలి, ఫైనల్గా మనం అందరికీ ఆదర్శంగా నిలవాలి. గతంలో ఒక 7 ఏళ్ల కిందట జరిగినప్పుడు ఎస్పీ గారు వాళ్ళు వీళ్ళు వచ్చారు. ఇప్పుడు జరిగేది కూడా ఇంత మంచి ఈవెంట్ ఇక్కడ జరిగిందా అని చెప్పేసి మొత్తం రాష్ట్రం మొత్తం మన వైపు చూసేలాగా ఈ ప్రోగ్రాం జరగాలని కోరుకుంటున్నాను.
డిసేబుల్డ్ వాళ్ళు, ఈ డిసేబుల్డ్ అసోసియేషన్ క్రికెట్ క్లబ్ వాళ్ళు ఏమి యాక్టివిటీస్ చేస్తారని కనుక్కొని నాకు ఈరోజు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే నన్ను ఇక్కడ పిలిచినందుకు. ఈ క్లబ్ వాళ్ళు జరిపిన కార్యక్రమం తెలుసుకొని నాకు చాలా గర్వంగా ఉంది ఇక్కడ రావడానికి. అలాగే ఈ టోర్నమెంట్ పేరు పద్మశ్రీ మాచాని సోమప్ప మెమోరియల్ ట్రస్ట్ ద్వారా జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ అరుదైన అవకాశం మా ట్రస్ట్ వాళ్ళకి ఇచ్చినందుకు నాకు అదృష్టంగా భావిస్తున్నాను. నేటి సమాజంలో వికలాంగులకి ప్రోత్సహించడం, వారికి తెలిసి వారికి స్కూల్ టీచర్స్ మరియు ఎన్జిఓ వారికి అందరికీ నా ధన్యవాదములు. Challengers cricket club for disabled సంవత్సరాలు అవుతుంది. ఈ సిల్వర్ జూబ్లీ టోర్నమెంట్, అలాగే ఈ కార్యక్రమాల్లో మా మాచాని మెమోరియల్ ట్రస్ట్ వాళ్ళు పాల్గొన్నందుకు ఇది మాకు అవకాశం అనేది చాలా అందరికీ సంతోషపడుతున్నాం.
హెడ్ మీది టాస్.
అనేకదంతం భక్తాన్.
నా పేరు మధుసూదన్ రెడ్డి, ఎమ్మిగనూరు టౌన్ సబ్ ఇన్స్పెక్టర్ని. ఈ పబ్లిక్ సర్వెంట్స్ ప్రీమియర్ లీగ్లో భాగం కావడం మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఈ అసోసియేషన్ ఫర్ డిజేబుల్డ్ క్రికెట్ అసోసియేషన్కి నా తరపున, మా డిపార్ట్మెంట్ తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇలాంటి ఒక ఇనిషియేషన్ తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. వీళ్ళకి మా వైపు నుంచి కావాల్సిన సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తాము. అలాగే ఈ టోర్నమెంట్ని స్పాన్సర్ చేయడానికి ముందుకు వచ్చిన సోమనాథ్ గారికి నా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలా ఒక టాలెంట్ని ఎంకరేజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అలా ఎంకరేజ్ చేయడంలో మన ఎమ్మిగనూరు నుంచి వీళ్ళు ఎప్పుడూ ముందుంటారని విన్నాను, ఇప్పుడు చూస్తున్నాను. అలాగే ఇందులో పార్టిసిపేట్ చేసే ప్రతి టీంకి నా తరపున, మా డిపార్ట్మెంట్ తరపున ఆల్ the best. అలాగే మా తరపున కూడా 2 టీంలు పార్టిసిపేట్ చేస్తున్నాము. మా టీంలు కూడా క్రీడా స్ఫూర్తిని చాటడానికి మాకు ఒక చక్కని అవకాశం. ప్రజలందరితో కలిసి, ప్రజల్లో మేము కూడా ఒక భాగం, మేము కూడా వాళ్ళలో ఒక part and parcel of the public అనే విధంగా ఈరోజు ఈ టీంలలో పార్టిసిపేట్ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మేమంతా ఈ క్రికెట్ టోర్నమెంట్ని సక్సెస్ఫుల్ చేసి క్రీడా స్ఫూర్తిని చాటుతామని చెప్పేసి ఈ విధంగా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటాం.
నమస్కారం, నా పేరు డాక్టర్ మాచాని సోమనాథ్. నేను ఈరోజు ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చాను. ఈరోజు పబ్లిక్ సర్వెంట్స్ ప్రీమియర్ లీగ్ అంటే పబ్లిక్ సర్వెంట్స్ ప్రీమియర్ లీగ్ అనేది ఇక్కడ డిసేబుల్ వాళ్ళ కోసం, ఫిజికల్ ఛాలెంజ్ ఉండే వాళ్ళ కోసం హెల్ప్ చేయడానికి పెట్టినారు. ఇది గత 25 సంవత్సరాల నుంచి జరుపుతున్నారు. ఈరోజు మా ఎమ్మిగనూరులో సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. దానికి మనకు అవకాశం ఇచ్చినందుకు నేను క్రికెట్ వాళ్ళని అందరినీ కృతజ్ఞత తెలుపుతున్నాను. ఇది ఘనంగా జరుపుకొని అన్ని ప్లేయర్స్కి ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Cricket club for the disabled physically handicap cricket start అయ్యి 25 ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఫంక్షన్స్ సందర్భంలో ఎమ్మిగనూరు పట్టణంలో పబ్లిక్ సర్వెంట్స్ ప్రీమియర్ లీగ్ అని చెప్పేసి ఆర్గనైజ్ చేస్తున్నాము. వీటికి మాచాని సోమప్ప గారి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఆర్గనైజ్ చేసుకోవడము మాకు సంతోషంగా ఉంది. గత 25 సంవత్సరాలు డిజేబుల్డ్ క్రికెట్కి కీలకంగా పనిచేసినటువంటి, అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన ప్రభుత్వ అధికారులు అయితేనేమి, తర్వాత విద్యార్థులు అయితేనేమి, విద్యార్థి సంస్థలు అయితేనేమి గుర్తు చేసుకోవాల్సిన భాగంగా 25 ఇయర్స్ తర్వాత వారికి ఇక్కడ పబ్లిక్ సర్వెంట్స్ ప్రీమియర్ లీగ్ అని చెప్పి ఏర్పాటు చేస్తాము. ఈ 25 ఇయర్స్లో ఎన్నో అప్ అండ్ డౌన్స్ చూసాము. విలేజ్ లెవెల్ నుంచి ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ వరకు ఈ వరల్డ్లో ఎవరు ఆర్గనైజ్ చేయని విధంగా ఫస్ట్ టైం ఇన్ హైదరాబాద్లో తీగల కృష్ణారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో India, Sri Lanka, Bangladesh disable cricket tournament ఒకటి చీఫ్ మినిస్టర్ గారి పేరు మీద చేశాము. డీడీ స్పోర్ట్స్ లైవ్ టెలికాస్ట్ ఇచ్చాము. దాంట్లో కీలకంగా పనిచేసినటువంటి అప్పటి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ సుష్మా స్వరాజ్ గారిని గుర్తు చేసుకోవాల్సిన సమయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాము. అలాగే సివి ఆనంద్ సార్, సైబరాబాద్ సిపి గారు, చాలామంది మినిస్టర్స్, ఇంతవరకు ఎంపీలు, వాళ్ళందరూ మాకు అన్ని విధాల సహాయక సహకారాలు అందించారు. ఇక్కడ వరకు వచ్చాము. త్వరలో డిసెంబర్ 3 లోకేష్ గారి నియోజకవర్గం మన చంద్రగిరిలో కూడా ఎన్టీఆర్ గారి పేరు మీద ట్రోఫీ చేయబోతున్నాము. దీంట్లో ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐపీఎస్ అధికారులు ఆడతారు. ఇక్కడ ఈ ఈవెంట్ గ్రాండ్ సక్సెస్కి కారణమైనటువంటి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, ఎన్సీసీ కెడెట్స్, తర్వాత మాచాని స్కూల్ ఎన్సీసీ కెడెట్స్, ఇక్కడ local press, media, sports lovers అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.